మీకు తెలుసా, శివుడికి జ్యోతిర్లింగాలు ఉన్నట్లు, అమ్మవారికి శక్తిపీఠాలు ఉన్నట్టు మన మహారాష్ట్రలో గణపతికి అష్టవినాయక క్షేత్రాలు ఉన్నాయి. అష్టవినాయక యాత్ర అంటే 8 స్వయంభు గణపతి ఆలయాలు దర్శనం. ఈ యాత్రలో గణపతి మయూర వాహనంపై దర్శనమిస్తాడు. సిద్ధి వినాయక ఆలయంలో గణపతి సహజ స్వరూపంగానే ఉంటాడని చెబుతారు. ఒక చిన్న బాలుడు అచంచలమైన భక్తితో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. వరద వినాయకుడు ఆయన కోరికలు తీర్చే వరద ప్రదాతగా ప్రసిద్ధి. చింతామణి వినాయకుడు మన చింతలన్నీ దూరం చేసే గణపతి. గిరిజాతర, ఇది ఒక గుహలో బాలగణేశుని స్వరూపం. విఘ్నేశ్వరుడు మన విజ్ఞానాన్ని, అడ్డంకులను తొలగించే దేవుడు. మహాగణపతి 8వ ఆలయం, మహాశక్తితో కూడిన గణపతి. ఈ యాత్ర ఎందుకు ప్రత్యేకమైందంటే ఈ మొత్తం యాత్రను పూర్తిగా చేసి 8 గణేశుడిని దర్శిస్తే ఆ గణేశుని సంపూర్ణం ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వసించబడుతుంది. ఇప్పుడు మీ వంతు, మీరు ఎప్పుడైనా ఈ పవిత్ర యాత్ర చేశారా? కామెంట్ చేయండి.